తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానాల్లో ఏం మార్పులు ఉండవు, వాళ్ళ ఖచ్చితంగా సీట్లు ఇస్తాము అని చెప్పి ప్రకటించారు. కానీ తీరా ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఈ పొత్తుకు ఒక తుది రూపు వచ్చి ఇంకా సీట్ల పంపకాలకు సిద్ధమయ్యే టైం దగ్గరకు వచ్చే కొద్దీ చంద్రబాబు నాయుడు గారు తాను అన్న మాట మీద తాను నిలబడే పరిస్థితి రాకుండా పోయింది. సీనియర్లకే సీట్లు, సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న సీ సీనియర్కే సీట్లు పొ పొగబెడుతున్నారు. అందులో ప్రధానంగా ముందు వరుసలో ఉన్నది గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుండి. పాపమైన పరిస్థితి ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కంటే సీనియర్ టీడీపీలో ఆరుసార్లు పైగా ఎమ్మెల్యే. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి వేవులో కూడా తట్టుకొని గెలిచారు. టీడీపీ చాలా బలంగా ఉన్న నియోజకవర్గం అయినా కూడా ఆయనకు సీటు లేనట్లే. ఇదే విషయం పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించారు. అక్కడ నుండి జనసేన పార్టీ తరఫున కందుల దుర్గేష్ పోటీ చేస్తారు అని. అయితే పాపం గోరంట్ల బుచ్చయ్య చౌదరితో ఒక విచిత్ర పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు టికెట్ ఇవ్వకూడదు అని ఉంది. దానికి తోడు పవన్ కళ్యాణ్ ఆ టికెట్ మాత్రం ఆయనకి ఇవ్వకూడదు, మాకు కావాలి అని చెప్పి ఆయన గట్టిగా పట్టుబడి పట్టుబడుతూ ఉన్నారు. రెండింటికి కారణాలు ఉన్నాయి. చంద్రబాబుకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అంటే కావాల్సినంత కోపం ఉంది. దానికి కారణం ఎన్టీ రామారావు గారి వెన్నుపోటు వెన్నుపోటు ఎపిసోడ్. అప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి రామారావు గారి వైపు నిలబడ్డారు. రామారావు గారు చనిపోయేంత వరకు ఆయన వెంటే ఉన్నారు. ఆ తర్వాత సరే అప్పుడు రామారావు ఎపిసోడ్ అయితే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అటు చంద్రబాబు వైపు ఉన్న ఎమ్మెల్యేలు, ఈ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇటువైపు ఉన్న వీళ్ళు కొట్టుకుంటే మీరు ఎప్పుడైనా ఎతకండి ఆ ఎపిసోడ్కి సంబంధించిన గూగుల్లో దొరుకుతాయేమో. షర్టు కూడా చినిగిపోయింది పాపం గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆ ఎపిసోడ్లో. రామారావు వైపు అంత గట్టిగా నిలబడ్డారు. చంద్రబాబు బై డిఫాల్ట్గా కోపం ఉంటుంది, అందుకే పాపం మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. టైం దొరికితే ఈయన రాజకీయ జీవితానికి అవమానకరమైన ముగింపు వేసేకే చంద్రబాబు కూడా చూస్తూ ఉన్న క్రమంలో పవన్ కళ్యాణ్ తోడయ్యారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరికి టికెట్ ఇవ్వద్దు అని చెప్పి ఆయన కూడా గట్టిగా పట్టుబట్టు పట్టుబడుతూ రాజమండ్రి రూరల్ మాకే కావాలి అని. దానికి కారణం ఉంది. పవన్ కళ్యాణ్ను గోరంట్ల బుచ్చయ్య చౌదరి అంతర్గత సమా సంభాషణ ఉంటుంది కదా, అందులో కూడా చాలా ఇన్సల్ట్ చేసి మాట్లాడతారు అని, ఏ ఆయనకేం బలం ఉంది, ఆయన ఏం రాజకీయం చేసి, నేను ఆయన అంటున్నా, వాళ్ళు మరో రకమైన పదాలు వాడతారని, ఏ రాజకీయం తెలుసు ఏమొచ్చు అని, రాజకీయం ఏమొచ్చు అని, ఆయన బలం ఏంది అని. అండ్ తాజాగా ఈవెన్ ఈ మధ్య జరిగిన కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా ఏ పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలో ఎక్కడ బలం ఉంది, వాళ్ళ పార్టీకి నాయకులు ఎక్కడున్నారు, ఆయన వస్తే ఏదో చూసేకి జనం వస్తారని తప్పితే అని చెప్పి కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి కమెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో తనను తక్కువ చేసి మాట్లాడుతున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరికి టికెట్ లేకుండా చేయాలి అంటే రాజమండ్రి రూరల్ సీటు మాకే కావాలని చెప్పి పట్టుబట్టాలి అని పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర దానికోసం గట్టిగా పట్టుబట్టి సరే మీ వాళ్ళే పోటీ చేయమని చెప్పి అయితే గ్రీన్ సిగ్నల్ ఇప్పించుకున్నారట. అందుకే కందుల దుర్గేష్ పేరు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అటు ఏది ఏమంటారు, పూజారి కోరుకున్నది దేవుడు వరం ఇచ్చినట్ట, లేకుంటే దేవుడు కోరుకున్నదే పూజ ఏదో అంటారు కదా, అలా రోగి కోరుకున్న వైద్యాన్ని డాక్టర్ ఇచ్చారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరికి వద్దు పక్కన పెట్టాలి అని చంద్రబాబు ఆలోచన. అక్కడ వేరే టీడీపీ వాళ్ళు నిలబెట్టలేరు, అందుకని చెప్పి జనసేనకి ఇచ్చేస్తే అటు పవన్ కళ్యాణ్ ఆయన కోరిక నెరవేర్చినట్లు అవుతుంది, చంద్రబాబు కోరిక నెరవేర్చుకున్నట్లు అవుతుంది. మొత్తం మీద గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అయితే ఎట్టకేలకు రామారావు గారికి ఏ విధంగా అయితే అవమానకరమైన ముగింపు పలికారో రాజకీయాల్లో, ఈయనకు కూడా అది తప్పేలా లేదు. బట్ పాపం ఆయన అయితే ఇంకా సీటు మీద ఆశలే పెట్టుకున్నారు, చంద్రబాబు గారు నన్నే ప్రకటిస్తారు అని ఆయన ఒక ప్రకటన అయితే రిలీజ్ చేసుకున్నారు. మరి ఓవరాల్గా రాజమండ్రి రూరల్ ఏం జరుగుతుంది అన్న విషయం అయితే చూద్దాం.